మీ ఫైల్ ఇప్పుడే తీస్తాను, మీ ఫైల్ అయిపోతుంది అని చెప్పేసి ఆ మేడం చెప్తుంది. అక్కడ బలరాం సార్ దగ్గరికి పోయి, సార్ ఇది మా బాధ సార్ అని చెప్పేసి వాళ్ళతోటి వీళ్ళతోటి పోయి అక్కడికి పోతే సార్ కూడా అపాయింట్మెంట్ ఇన్ని రోజులేమో ట్యూస్డే అది పెడితే ఇప్పుడు వారానికి ఒక్కసారి శనివారం ఒక్కసారి పెట్టిండు. మేము అట్లా కూడా సార్ దగ్గర పోయి చెప్తే మీ ఫైల్ ఇప్పుడే నేను చెప్తా, అక్కడ కవిత నాయక్ మేడం తీసి పెడుతుంది, మీ ఫైల్ అయిపోతాయి అని చెప్పేశాను. ఇక్కడికి అతనేమో మీ ఫైల్ ఇంకా తీయలేదు, అది ఎట్లున్నాయి ఏడెనిమిది సంవత్సరాలు అవుతుందన్న. అవి పేపర్లు ఇప్పుడు మేము తీసి చూపిస్తాం, అవి ఎంత దెంగచ్చున్నాయి, అవి మొత్తం పేపర్లు ఎట్లా దుమ్ము పట్టి ఉంటాయో. అంటే మేము ఇవాళ మా మీద దుమ్ము పోతారా? ఇవాళ మేము మా నాన్న ముప్పై సంవత్సరాలు పనిచేసాడు, వీళ్ళు మా దాంట్లో పనిచేయలేదా? మా బాధ ఎంత ఆవేదన, మేము వాళ్ళ కొడుకాం కదా. సింగరేణి యాజమాన్యం వీళ్ళు ఉన్న విజిలెన్స్ ఆఫీసర్లు అంటాను, వాళ్ళని ఎట్లా తిట్టాలనో నా దగ్గరికి వచ్చినప్పుడు నన్ను అంటాడు కదా, నువ్వు కొడుకు కాదారంటే వాడు అట్లా రాసిండు. వాళ్ళు వాడిని ఏమని తిట్టాలి నేను? ఆడ రాసిండు కదా, ఏమని రాసిండు అంటే ఏమన్నా బాధ ఇది బరాబరు వాడు వీడానంట. ఎందుకనంటే విజిలెన్స్ వచ్చినప్పుడు ఊర్లో తెలుసుకున్నాడు, కొడుకనేశ్వర తెలిసి ఇంటి పేరు ఒక్కటి తేడా. ఇంటి పేరు కూడా ఏ విధంగా తేడా అయిందనంటే వెనుకట మా ఫాదర్లను బాయిబలకు దిగడానికి అప్పట్లో ఇంకే భయపడేది, బొగ్గుబాల దిగుతా వాడు అత్తడా సాత్తడా అని చెప్పేసి అట్లా ఉండేది. మా నాన్న పోయి అత్త కూడా అయ్యా అత్తడా రాడని మా అమ్మ భయపడుకుంటా వచ్చేదాకా చూసుకుంటుండే పరిస్థితి. ఆ రోజు రెండు వందల జీతం ఉన్నప్పుడు వాళ్ళను పంపించేదట. ఆ లోపల ఇద్దరు ముగ్గురు తెచ్చినందుకు మా నాన్న ఏం చేసిండట అంటే ఆయన ఎంప్లాయ్మెంట్ కార్డు తీసి మా వాడిని పెట్టిండట. వాళ్ళు ఎవరో లక్కా అని ఇంటి పేరు నాకు తెలియదు తెలియదు, లక్కానే తీసి ఫోటో అయినా అక్క పెట్టిండు. సరే మనకు అప్పుడు కార్యనియామకం కొడుకు ఇద్దరు ఇయ్యరా అని చెప్పేసి ఆయన చేసుకుంటూ వచ్చిండు, అయిపోయింది. ఇప్పుడు నాకు కార్యనియామకానే ఉన్నది, నీకు అక్కడ ఏంటి విజిలెన్స్ ఆఫీసర్లు కానీ యాజమాన్యం చూడాల్సింది ఆయన కొడుకా కాదా? ఇంకా వీళ్ళు ఏం చూస్తారు, డిఎన్ఏ టెస్ట్ చేసుకుంటారా, రమ్మను డిఎన్ఏ టెస్ట్ బరాబర్ నేను చూపిస్తా, ఇంకా దాని మించింది ఇంకేమైనా ప్రూఫ్ కావన్నా వాళ్ళకు? కారణ నియామకం అనేది ఏంటిది, అయ్యా కొడుకా కాదా? నువ్వు ఎవరిని అనుకో, నా సంతూరు పోను దునియా మొత్తం తిరుగు, ఈయన కొడుకా కాదా? కొడుకు బరాబర్ అన్నప్పుడు ఉద్యోగం ఇవ్వాలి, నువ్వు అయిపోతుంది. ఎక్కడికి వచ్చినా ఇక్కడికి ఎన్నిసార్లు రావన్నా అన్ని సార్లు వచ్చి విడివిడిగా వస్తే కూడా మాకు ఎవరికి విడివిడిగా సమాధానం చెప్పాలి, అన్ని సార్లు విడివిడిగా చెప్పి కొందరు బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు బరాబర్. ఇలా యాజమాన్యం బెదిరించింది. అందుకనే మేము మాకు అయినా కూడా చెప్పిన శాంతియుతంగా పోరు యాత్ర మొదలయ్యటం ముందుకు సింగరేణి యాజమాన్యం ఏదున్నా దయచేసి దండం పెట్టి చెప్తాను సార్ అని చెప్పేసి, కాళ్ళు మొక్కుతాను సార్ అని చెప్పేసి మేము వాళ్ళ కాళ్ళు కూడా యాజమాన్య కాళ్ళు కూడా మొక్కినటువంటి రోజులు ఉన్నాయి. మేము ఫోటోలు తీసుకొని ప్రూఫ్లు చూపించమంటారా మీకు? ఆ మీకు ఆ బుద్ధి విశ్వాసం, మీరు చదువుకున్న ఏసీలలో ఉన్నారు, రోడ్ల మీద ఇక్కడ కూర్చోవాల్సిన పరిస్థితి ఏంటి మాకు? ఇలా ఇక్కడ కూర్చోవాల్సిన ముప్పై సంవత్సరాల అండర్గ్రౌండ్ సత్తుడు రావడం అట్లాంటి పరిస్థితి నుంచి ఇవాళ మమ్మల్ని రోడ్ల మీద మేము డిగ్రీ చదువుకున్నాం, బీటెక్లు చదువుకున్నాం, అయినా కూడా అక్కడి నుంచి అన్ని వదిలిపెట్టుకొని మీరు ఏదైతే ఈ ఈ పేర్లో మా పేర్లు ఉన్నాయో ఓపెన్ టెన్త్ అని చెప్పేసి మా బాయి మీద వెల్ఫేర్ ఆఫీసర్ అని ఓపెన్ టెన్త్ రాయమన్నాడు. ఎందుకంటే నువ్వు ఆ పేరు పెడితే నువ్వు కొడుకు ఎట్లయితావని అన్నాడు. వాడు అక్కడ వాడిని కొడుకు ఎట్లయితావు వాడు అంటాడు, వీడొచ్చి వీటి కొడుకు అని ఎట్లా అంటాడు. ముప్పై సంవత్సరాలు ఈ పేర్లో నా పేరు లేదా? ఈ పేరు నా పేరున్నప్పుడు బరాబర్ నేను కొడుకును కదా. సరే నేను పుట్టింది హాస్పిటల్ సింగరేణి ఏరియా హాస్పిటల్ పుట్టిన, నాకు ఏ విధంగా ట్రీట్మెంట్ చేసిండు? ఇవాళ ఇదే సింగరేణి ఏరియా హాస్పిటల్ బయట వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటారు. మరి సింగరేణి యాజమాన్యం కమి కమిషన్ల కోసం బయట వాళ్ళని పిలిపించుకొని చేసుకుంటుందా? ఎట్లా నడుస్తుంది సింగరేణి యాజమాన్యం? ఎట్లా నడుస్తుంది? నేను పుట్టింది వల్ల నాకు బర్త్ సర్టిఫికేట్ కూడా ఉన్నది, అదే ఇంటి పేరు మీద సింగరేణి అన్న పేరు మీద ఉన్నది. ఇవాళ నువ్వు కొడుకు కాదని అంటాను. వాడికి ఇక నేనేం చూపించాలి? ఆ నా డిఎన్ఏ కూడా చూపిస్తే ఇంకేం చూపించాలి వానికి? నా ప్రూఫ్ ఏం చూపించాలి?
దయచేసి చెప్తున్నాం, సింగరేణి యాజమాన్యానికి ఆల్రెడీ మీకు తెలియజేస్తున్నాం. పోరు యాత్ర ఇవాళ మూడు వందల కిలోమీటర్ల నడిచి శాతమైన కాడి శాతం జనం వచ్చింది. ఇలా మధ్యలో వచ్చేది ఉంటే ఎవరు బాధ్యులు? ఇవాళ మేము ఒక ఒకటి ప్రకటించినాం, ఇక్కడికి వచ్చినాక మేము ఆత్మహత్య పాలు చేసుకున్నట్టు పోలీసు వాళ్ళు అవుతారు. ఆ మా సావుకారు ఏదో వాళ్ళు ముందుగా వచ్చి ఉంటారు, దానికైతే మీ సత్తానం అంటే మాత్రం పోలీసు వాళ్ళని ముందుగానే యాజమాన్యం చెప్పుకొని పెట్టుకుంటది. ఆ ఇవాళ మీ మధ్యలో మధ్యలో వస్తాంటే సత్తా మాత్రం వాడికి రోడ్డు గుద్దుకొని వచ్చింది అని చెప్పేసి అనాలి. సింగరేణి యాజమాన్యం ఎట్లున్నది? ఇవాళ నా బాధ, నా ఆవేదన ఎట్లేదు. ఆల్రెడీ ఆర్ఎల్సీ ఒప్పందం జరిగింది, ఇయ్యొచ్చు అని చెప్పేసి ఐదు కార్మిక సంఘాలు సంతకాలు పెట్టిళ్ళు. ఐదు జాతీయ సంఘాలు సంతకాలు పెట్టినప్పుడు అది ఎందుకు బయటకు వత్తలేదు? యాజమాన్యానికి ఎందుకు చేసే సత్తా లేదా, దమ్ము లేదా? ఒక్కటే మనకు ప్రొడక్షన్ వస్తుందా లేదా, ప్రొడక్షన్ వస్తుందా లేదా, ఇదే చూసుకోవడం తప్పించి మరి వీళ్ళకు న్యాయం చేయాలి. అరే వీళ్ళకు రెండు వేల మంది ఉన్నారు, న్యాయమైన కొడుకు సంత కొడుకు ఏది ఉంటే ఇయ్యొచ్చు, అది ఎందుకు ఇస్తలేరు మీరు? వీళ్ళకి ఇక్కడ కూర్చునే పెట్టుడు ఏంది, మీరు వైఎస్ఎల్లో కూర్చుండేంది? ఎక్కడ ఉన్నది అసలు మాకు న్యాయం? ఎక్కడ ఉన్నది? రో జనం వచ్చి వీళ్ళ మూడు వందల కిలోమీటర్లన్నా గోలెట్ ఎక్కడ ఉన్నది, మేము ఎక్కడున్నాం, మా ఇల్లులు ఎక్కడ రామగుండం. ఇవాళ ఇక్కడ దాకా వచ్చినాక కూడా వాళ్ళు బయటికి ఎట్లా రారు? మూడు వందల కిలోమీటర్లు నడిచి వచ్చినాక ముప్పై ముప్పై మిల్లీ లీటర్ ఇక్కడ కూడా ఉండదు, ఎందుకు రారు? వాళ్ళు బరాబర్ చెప్తానా, వాళ్ళు ఇక్కడికి వచ్చి మాకు సమాధానం ఏది ఇవ్వకపోతే మేము బరాబర్ చెప్తాను. ఆత్మహత్య అనేది ఎటువంటిది ఏది ఉండదు. సింగరేణి మీద పోరాటం చేస్తాం, గట్టిగా చేస్తాం. ఇంకే విధంగా అంటే ఇంకే అందరినీ కార్మిక సంఘాలను కలుపుకొని చాలా పెద్ద ఎత్తున చేస్తాం. ఆత్మహత్యలు అనేవి ఎటువంటి జరగదు. ఇదే విధంగా ఇక్కడ కూర్చుంటాం. ఇక్కడ కూర్చున్నందుకు పోలీసు వాళ్ళకి వాళ్ళు చెప్పి చెప్తారు కావచ్చు. ఇది మాకు మేము ఒకటే చెప్తున్నాం, ఇలా అక్కడి నుంచి వచ్చినాం. ఇలా ఈ స్థలం మా నాన్న వేసిన ఆఫీస్ స్థలం బరాబర్ నాకు హక్కు ఉన్నది, మా తండ్రికి ఉన్నది. లేదన్నోని ఎక్కడికంటే అక్కడికి మేము పోతాం. ఎట్లా లేదంటాడు సింగరేణి యాజమాన్యం బయటికి రావాలి. ఇలా వాళ్ళు వేసి ఎట్లా కూర్చున్నారు? ఆయన ప్రొడక్షన్ తీసుకొస్తారే కదా, ఆ రోజు ఎట్లా వాడుకున్నారు, ఈ రోజు ఎట్లా వదిలిపెడతారు? అంటే వీళ్ళు ఓట్లు లేవు, వీళ్ళతో సంబంధం లేదని చెప్పేసి అన్ని సంఘాలు కానీ ఇవాళ ఈ విధంగా ఉన్నది. ఇలా కొన్ని సంఘాలు మాకు మద్దతుకు వచ్చినాయి, అయినా కానీ యాజమాన్యం ఎట్లా రాదు? ఇలా కార్మిక సంఘాలు కూడా మాకు మద్దతు ఉన్నాయి. బరాబర్ ఈ రోడ్డు మీకు వాళ్ళు వచ్చి సమాధానం చెప్తానే మేము ఇక్కడ నుంచి లేస్తామని చెప్పి చెప్తాను. మీరు రాకపోతే ఇవాళ ఈ ఎండకు మేము కళ్ళు తిరిగి కింద పడ్డా మంచిదే, మేము సచ్చినా మంచిదే. మూడు వందల కిలోమీటర్ల నుంచి వచ్చిన వాళ్ళం ముప్పై గంటలైనా కానీ ఇక్కడ ఎన్ని గంటలైనా కూర్చుంటాం. దయచేసి చెప్తాను, వాళ్ళు రావాలి, మేము ఈ నుంచి లేవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మమ్మల్ని లేపినట్టు ఏదుంటే వాళ్లకు దీనికి సంబంధం లేదు. బరాబర్ చెప్తాను, ఈ సింగరేణి యాజమాన్యం గురించి సంబంధించింది పోలీస్ డిపార్ట్మెంట్ కి ఎటువంటి సంబంధం లేదు. సరే డైరెక్టర్ కావచ్చు, హెడ్ ఆఫీస్ కావచ్చు, కానీ ఇది మా ఆఫీసు, మా సంస్థ, మా తండ్రి చేసినటువంటి ఉద్యోగం. ఇక్కడికి ఎన్నోసార్లు ఆయన వచ్చిండు. ఇలా ఈ పేరు ఎంప్లాయ్ కోడ్ లేదని అంటే నన్ను వెళ్ళదని ఇక్కడ నుంచి బరాబర్ బయటికి పోతా. కానీ మా అయ్యది ఇది, నేను ఇక్కడనే ఉంటా, నాకు న్యాయం జరిగే వరకు లేవని లేవని బరాబర్ మేమందరం ఇక్కడ ఉంటాం.
Want justice. We want
నమస్కారం. ఈరోజు బొల్లేటి నుండి మన మిత్రులు డిపెండెంట్ ఉద్యోగులు ఏదైతే గత ఏడు సంవత్సరాల నుండి కూడా నిరీక్షణతోటి ఎదురుచూస్తూ వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి ఇప్పుడు అక్కడ నుండి మూడు వందల కిలోమీటర్లు నడచడంటే మామూలు విషయం కాదు. మన నాయకులు నడుస్తుంటారు, పది కిలోమీటర్లు నడవగానే వాళ్ళకి ఏసీ రూములు వస్తాయి, ఏసీ క్యాబిన్లు వస్తాయి, వాటిలో కూర్చొని సేద తీరి తర్వాత నడుస్తుంటారు. కానీ నా సోదరులు మూడు వందల కిలోమీటర్ల దూరం నుండి ఏకదాటిన నడుచుకుంటూ KOTHAGUDEM సింగరేణి హెడ్ ఆఫీస్ ఏరియా వరకు రావడం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితులలో కూడా వాళ్ళ ప్రాణాలను ఫలంగా పెట్టి జ్వరాలు వచ్చిన ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా ఇంత దూరం రావడం సింగరేణి యాజమాన్యం వాళ్ళని ఇక్కడ కనుక రప్పించడం జరిగింది. గతంలోనే ఏదైతే ఎలక్షన్ల ముందు ఆ ఐదు జాతీయ సంఘాలు అలాగే టీబీజీకేఎస్ యూనియన్ కూడా ఆర్ఎల్సీ కాడ ఒప్పందం చేసుకోవడం జరిగింది. సింగరేణి యాజమాన్యంతో ఉద్యోగాలు డిపెండెంట్ ఏదైతే మారు పేర్లు ఉన్నాయో వాటిని పరిష్కరించి అందరికి కూడా ఏకఏకిన ఉద్యోగాలు ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. అప్పుడు యూనియన్ ఎలక్షన్లు జరిగినప్పుడు భూపాలపల్లి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ఈ మాట ప్రస్తావన తీసుకొచ్చి ఎట్లాగో వెంటనే మేము యూనియన్ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే ఫస్ట్ దఫానే వీళ్ళందరికీ మారుపేర్ల సమస్యని పరిష్కరించి ఉద్యోగాలు వెంటనే ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి కూడా పద్నాలుగు నెలలు గడుస్తుంది. అయినా కానీ వాటి విషయం ఎత్తడం లేదు. ఏదైతే సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలు కూడా ఏది కూడా నెరవేర్చాలన్న సోయి లేకుండా ఈ ప్రభుత్వాలు ప్ర పనిచేస్తున్నాయి. సింగరేణి యాజమాన్యం కూడా ఈ సమస్యని వెంటనే పరిష్కరించే విధంగా ఉండాలే కానీ కార్మికులు చనిపోతుంటే, కార్మికుల పిల్లలు చనిపోతుంటే కూడా చూసుకుంటూ ఉండడం అనేది ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి. కాబట్టి వెంటనే వీళ్ళ ఉద్యోగాలు ఏదైతే మారుపేర్లు ఉన్నాయో గతంలో ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఉద్యోగం చేసిన పిల్లలు ఉద్యోగం అడుగుతున్నారు. మీరు ఉద్యోగం కూడా ఇచ్చే ముందు కూడా ఏం చేస్తున్నారు? ఇద్దరు కార్మికులు ఐదు సంవత్సరాల సర్వీస్ ఉన్న కార్మికులతోటే వీళ్ళ కొడుక కాదా అని ఒప్పందం చేసుకొని వాళ్ళతోటి షూరిటీ సంతకం పెట్టించుకున్న తర్వాతనే ఉద్యోగాలు ఇస్తున్నారు. కానీ ఊరికే ఉద్యోగాలు వాళ్ళు వచ్చి మేము కొడుకు అని చెప్పగానే మీరు ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఏదైతే సింగరేణిలో చేస్తున్న కార్మికులు సంతకాలు పెడుతున్న ఉద్యోగం ఇస్తున్నారు. అట్లా ఉద్యోగాలు వెంటనే వాళ్ళందరికీ కూడా మారు పేర్లు పరిష్కారం చేస్తారా లేదు వాళ్ళ కొడుకనే మీరు ఎంక్వైరీలు చేసి వెంటనే సమస్యని ఒక నెల లోపల వీళ్ళ సమస్యని పరిష్కరించాలని తెలియజేస్తూ.